హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో దయ్యాల గురించి తెలుసుకుందాం. చాలామందికి దయ్యాలంటే భయం, చిన్నపిల్లలకి మరీ భయం. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు దయ్యం ఉందనే భావన చిన్నపిల్లల మెదడులో పెడతా ఉంటారు కాబట్టి బయటికి వెళ్తే దయ్యం వస్తుంది అనేసి భయపెడతా ఉంటారు కాబట్టి చీకటి కాగానే దయ్యం అనే భయం ఏర్పడుతుంది. అలా పిల్లలు బయటికి వెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితి ఉంటుంది. మరి నిజంగా దయ్యాలు ఉంటాయా? దయ్యాలు ఉంటే ఎలా ఉంటాయి? ఒక్కసారి ఆలోచిద్దాం. చాలామంది ఈ మధ్య చాలామంది చంపుతున్నారు, చాలామంది చచ్చిపోతూ ఉన్నారు. నిజంగా దయ్యాలైతే ఒకరినొకరు చంపుకోగలరా? నిజంగా దయ్యాలుంటే ఆ చనిపోయిన వ్యక్తి ఇమ్మీడియట్లీ దయ్యమై ఆ వ్యక్తిని పట్టరా, హింసించరా? మరి దయ్యాలు ఉంటే ఈ విధంగా మనం ఎందుకు ఆలోచించకూడదు? దయ్యాలు ఉంటే ఈ విధంగా ఎందుకు జరగట్లేదు? దయ్యాల పేరుతో చాలామంది మాంత్రికులు చాలామందిని మోసం చేస్తూ ఉన్నారు. ఒక ఊర్లో దయ్యం పట్టిందని ఆ ఊరికి దయ్యాన్ని వదిలిస్తానని చెప్పేసి డబ్బులు వసూలు చేసుకొని వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఒక ఊర్లో దయ్యం పట్టిందని చెప్పి ఆ ఊరు ఊరు ఖాళీ చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఒక హాస్టల్లో కూడా దయ్యం పట్టిందని చెప్పేసి, దయ్యం తిరుగుతుందని చెప్పేసి పిల్లలు భయభ్రాంతులకు గురైపోయి ఆ ఆ స్కూలు, ఆ హాస్టలు ఖాళీ చేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలా ఇలా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయ్యం అనేది నిజంగా ఉండి ఉంటే ఒక్కసారి ఆలోచించండి. ఎవరు ఎవరిని చంపరు. దయ్యం అనేది కేవలం భయం మాత్రమే, అది నిజం కాదు. పూర్వకాలంలో మనల్ని భయపెట్టడానికి ఆ విధంగా మనకు చెప్పడం జరిగింది. నిజంగా దయ్యాలు ఎవరికి కనబడలేదు, కానీ కనబడినట్టుగా మనకు భ్రమింపజేస్తారు. దయ్యం అనగానే చాలామందికి తెల్ల చీరలో ఉండి, నాలుక పొడుగ్గా ఉండి, కళ్ళు పెద్దగా ఉండి, పళ్ళు పెద్దగా ఉండి, కాళ్ళు వెనక్కి ఉండి, గోర్లు పొడువుగా ఉన్నట్టుగా, వెంట్రుకలు విరబోసుకొని ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఉంది అని అనుకుంటారు. నిజానికి అదొక సినిమాలో చూపించినట్టుగా అదొక గ్రాఫిక్స్ మాత్రమే, నిజం కాదు. ఒక్కసారి ఆలోచిద్దాం. దయ్యంకి అంత తెల్లగా ఆ దుస్తులు ఉండడానికి ఏ సర్ఫ్ ఎక్సెల్ పెట్టి ఉతుకుతున్నది? ఆ జుట్టు అంత పొడుగ్గా ఉండడానికి ఏ షాంపూ వాడుతున్నది? గోర్లు అంత పెద్దగా పెంచుకోవడం ఎందుకు? నెయిల్ కట్టర్ దొరకట్లేదా? అసలు దయ్యాలు ఆడవాళ్ళు ఎందుకు అవుతారు, మగవాళ్ళు కారా? ఇంతవరకు ఏ మగవారైనా దయ్యాలుగా అయినట్టు కనిపిస్తున్నారా? ప్యాంటు షర్ట్ వేసుకున్న దయ్యం కనబడదు ఎందుకు? వాళ్ళు మాత్రమే చనిపోతున్నారా? మగవాళ్ళు చనిపోలేదా? ఇలా ఆలోచిస్తే మనకు తెలుస్తుంది నిజంగా ఉన్నాయా లేవా, ఇది కేవలం సృష్టించారనే విషయం మనకు అర్థమవుతుంది. దయ్యాలు ఉన్నాయని చెప్పి ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఇలాంటివి నమ్మకూడదని తెలియజేస్తూ మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుత సమాజంలో దయ్యాలు ఉన్నాయని చెప్పి చాలామంది భయపడుతూ ఉన్నారు. ఈ మధ్య సమాజంలో స్కూళ్ళల్లో, కాలేజీలలో లేదా ఇతర గ్రామాలలో కూడా దయ్యాలు ఉన్నాయి, దయ్యం పడుతుందని చెప్పేసి చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా దయ్యాన్ని నమ్ముతూ ఉన్నారు. నిజంగా దయ్యం ఉంటుందా? మరి ఉంటే ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం.
మెలకువలో పొద్దంతా కనిపించిన దృశ్యాలు ఎప్పుడో చనిపోయిన వాళ్ళు కలల్లో కనిపించడం ఎలా జరుగుతుంది? ఆరోగ్యంగా ఉన్న మనిషికి పూనకం వచ్చి విలవిలలాడిపోవడం దేనికి? అన్న ప్రశ్నలకు సమాధానం తెలియక వీటన్నింటికీ చచ్చిన మనిషి దయ్యమై పీడిస్తుందన్న మూఢనమ్మకం, భయం సమాజంలో మంత్రగాళ్లను సృష్టించాయి. ఈ మంత్రగాళ్ళు జనంలో భయాన్ని మరింత కల్పించి పెంచి తమ పబ్బం గడుపుకుంటూ వస్తున్నారు. ఇంకో విచిత్రం ఏమిటంటే పశుపక్షాదులు దయ్యాలవుతాయి. నిజమే, పశుపక్షాదులు దయ్యాలవుతాయి. అదేంటో చూద్దాం. జపానులో దెయ్యమంటే మనిషికి చెందిన ఆత్మ మాత్రమే కాదట. ఆ దేశంలో జంతువులకీ ఆత్మలుంటాయట. భారతదేశంలో జంతువులకీ ఆత్మలున్నాయన్న నమ్మకం ప్రజలకుంది. కానీ విచిత్రమేమిటంటే అస్సాంలో కొందరిలో తప్పించి మిగతా ప్రాంతాల్లో ఈ జంత్వాత్మలు మనుషులపై పూనవట. భారతదేశంలో అస్సాంలో తప్పించి మిగతా రాష్ట్రాల్లో ఉన్న వారికి జంతువాత్మలు పూనవట. కానీ మలయా, జపాన్కి చెందిన అనేక దీవులలో జంతువుల ఆత్మలు అక్కడి మనుషులపై వాలతాయట. అక్కడ నక్క, కుక్క, పిల్లి, పులికి చెందిన ఆత్మలే ఎక్కువగా మనుషుల్ని పీడిస్తాయట. ఎప్పుడైతే ఇలాంటి మూఢనమ్మకం బలపడుతుందో కొందరు తరచూ ఏదో ఒక జంతువుతో తనను కాల్పనికంగా పోల్చుకుంటూ ఉండటం వలన ఇలాంటి పూనకమొస్తుంది. కారణమేంటంటే జంతువులకి తెలివి, గుణము, చివరికి భాష కూడా ఉందన్న నమ్మకం వలన జంతువుల్లాగే పూనకంలో ప్రవర్తించడం జరుగుతుంది అన్నాడు ప్రఖ్యాత మనోశాస్త్ర రచయిత ఈస్టెరిక్. ఈ మూఢనమ్మకాలు, ఆచారాలు బలంగా ప్రజల్లో నిలిచిపోవడం కోసం భూత వైద్యులు, మంత్రగాళ్ళు తమ స్వార్థం కోసం అనేక రూపాల్లో ప్రజల్లో భయాందోళనలను కల్పించే సంఘటనలను సృష్టిస్తున్నారు. మంత్రగాళ్ళు పులిగానో, తోడేలుగానో లేక ఏ క్రూర జంతువుగానో మారగలడనే నమ్మకం ఆటవిక జాతులకు బాగా ఉంది. ఆఫ్రికాలోని అనేక జాతులలో ఈ మంత్రగాళ్ళు మొసలి మనిషి, పులి మనిషి, రాబందు మనిషి అంటూ కొందరున్నారని ప్రజలను నమ్మించడం కోసం పులి, మొసలి, రాబందు వేషాలతో హఠాత్తుగా మనిషి మనిషిపైబడి చీల్చి చంపేస్తుంటారు. అలా జంతు మనిషో లేక పక్షి మనిషో వచ్చి చంపారనడానికి సాక్ష్యంగా ఆ జంతువు బొచ్చునో లేక పక్షి ఈకలనో అక్కడ విడిచిపెడతారు. బాగా చూస్తే కొద్ది దూరంలోనే మనిషి అడుగుజాడలు కనిపిస్తుంటాయి. కానీ ఈలోగా చుట్టుపక్కల ప్రాంతాలన్నిటా సగం పులి, సగం మనిషి రూపంలో గానీ, సగం రాబందు, సగం మనిషి రూపంలో గానీ, సగం మొసలి, సగం మనిషి రూపంలో గానీ ఉన్న విచిత్ర జీవి మనిషిని తినేసిందన్న పుకారు వ్యాపించిపోతుంది. అప్పటి నుంచి ఆ పుకారు వాస్తవమై జనం నమ్మకాల్లో స్థిరపడిపోతుంది.
భారత ఉపఖండంలో మాంత్రికుడు ఎవరికైనా బాణామతి చేతబడి చేయాలంటే ఆ వ్యక్తికి సంబంధించిన ఏదో ఒక ముఖ్యమైన వస్తువును సంపాదిస్తాడు. తాను నమ్మిన క్షుద్రశక్తికి పూజలు చేసి కోడినో, పందినో బలిస్తాడు. ఒక గిరిగీసి ఆ వస్తువును అందులో పెట్టి దాని చుట్టూ రక్తం చల్లుతాడు. ఆ తర్వాత ఆ వస్తువును అడ్డదిడ్డంగా కత్తితో నరికినట్టు గీసి పసుపు, కుంకుమ, అన్నం, నిమ్మకాయలతో దాన్ని ఒక చోటికి తీసుకువెళ్ళి పెడతాడు. వీలైనంత వరకు తాను చేతబడి చేస్తున్న వ్యక్తికి అది కనిపించేటట్టు ఏదో ఒక మొక్కకు, పొద పొదకు చెట్టుకి వేలాడదీస్తాడు. ముఖ్యంగా మాంత్రికులకు వెంట్రుకలపై ఎక్కువ నమ్మకం. మనిషి వెంట్రుకలలో ఆత్మ ఉందన్న ఆటవిక జాతుల నమ్మకమిది. అందుకే స్త్రీలు తల తలదువ్వుకునేటప్పుడు రాలే ప్రతి వెంట్రుకను ఏరి చుట్టగా చుట్టి ఉమ్మి భద్రంగా దాచేస్తారు. ఆ వెంట్రుకలను తీసుకొని తనను లొంగదీసుకోవటమో లేక తమకు కీడు చే కలిగించడమో చేస్తారని భయం. ఇలాంటి మూఢనమ్మకాలు ప్రాచీన కాలం నుంచి అనేక జాతులలో ఉంటూ వస్తున్నాయి. నేటికీ అనేక ఆటవిక జాతులలోనూ విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి చెందినా, మూఢనమ్మకాల చీకటి పట్టు నుండి బయటపడని నాగరిక జాతులలోనూ రోగాలకు ఏ దయ్యమో, భూతమో, ఏ దేవుడో, అమ్మవారో కారణమని ఎవరో గిట్టనివారు చేసిన మంత్రమో, చిల్లంగో, బాణామతో కారణమని నమ్ముతున్నారు. దయ్యాల మీద, బాణామతుల మీద ఈ వెర్రిమొర్రి నమ్మకాలు జనాన్ని ఎంత మూఢులను చేస్తుందో చేస్తున్నాయో కొన్ని జాతుల నమ్మకాల్ని, అభాగ్యుల్ని గమనిస్తే తెలుస్తుంది. దక్షిణ పసిఫిక్ సముద్రంలోని మైక్రోనేషియాలో మధ్య కరోలిన్స్లో ఇఫాలుక్ జాతివారు నివసిస్తున్నారు. కొబ్బరి కొమ్మలతో వేసిన ఇళ్లతో అందమైన నదీ తీరాన ఉంది కరోలిన్స్. వీరిలో మగవారు చేపలు పడతారు. ఆడవాళ్లు కూరగాయలు పండిస్తారు. ఒక స్త్రీకి ఒకడే మొగుడు అన్నది వాళ్ళ నీతి. తమ తెగ పెద్ద నాయకుడు అంటే అందరికీ అభిమానం, గౌరవం. నాయకుడు కూడా ప్రజల్ని అంతగా అభిమానంతో చూస్తాడు. కలిసిమెలిసి వీలైనంత సమానంగానే జీవించే ఇఫాలుక్లు దారంట పోయే ఎవరికన్నా కాసింత అన్నం పెట్టకుండా ఉండరు. అవతలి మగాడు శ్రమ పడుతుంటే మరొకడు సాయం చేయకుండా ఉండరు. ఇది వాళ్ళ ధర్మం. కానీ దయ్యాల నమ్మకమూ, భయమూ చూస్తే నేడు చేతబడుల భయంతో అల్లాడి పోతున్న తెలుగు పల్లెలు గుర్తువస్తాయి. ఎగ్జాంపుల్ అన్నట్టు భూతాలే ఇఫాక్ల మనస్సులో సంచరిస్తుంటాయి. చెడ్డ భూతాలు మనుషుల్లో రోగాలను సృష్టిస్తున్నాయని ఈ జాతి నమ్మకం. కీడును కలిగించడం ఈ భూతాలకు సరదాట.
మంచి వాళ్ళని, చెడ్డ వాళ్ళని తేడా చూడకుండా దెబ్బతీస్తాయట భూతాలు. ఈ భూతాల్ని అలూస్ అని పిలుస్తారు. డాక్టర్ మెల్ఫోర్ట్ ఫైరో అన్నట్టు అలూస్ పట్ల గల భయము, ఆందోళన ఇఫాలుకుల చేతనావస్థలోనూ, నిద్రావస్థలోనూ లోతుగా పాతుకుపోయిన ప్రేరణలు. ఈ భయం వల్ల రాత్రులు పొదల వైపు వీరు వెళ్ళరు. అక్కడ అలూస్ పొంచి పొంచి ఉండి దెబ్బతీస్తుందన్న భయం. రాత్రులు గడప దాటాలంటే దివిటీలు పట్టుకొని వెళ్తారు. వెలుతురంటే అలూస్కి భయమట. రాత్రులు తలుపులన్నీ మూసేస్తారు. తలుపులు తెరిచి ఉంచితే అలూస్ లోపలికి వచ్చేస్తుందనే భయం. పొద్దు పొడిచే వేళ దారం దారంట పోతుంటే అలూస్ కనిపిస్తుందట. అలాగే ఏటిలో నీళ్ళాడుతున్న స్త్రీలపై రాళ్ళు విసు విసురుతుందట అలూస్. ఇంటి చూరు మీద అలూస్ నడుస్తుంటే ఇద్దరు మగాళ్ళు చూశారట. తన ప్రియుడి కోసం పొదల మాటున ఎదురుచూస్తున్న యువతికి అలూస్ కనిపిస్తుందట. ఇంకా ఎన్నెన్నో విధాలుగా అలూస్ దెయ్యం కనిపించింది చూసిన వాళ్ళని హడలగొడుతుందట. భానుమతి భయానికి గురైన మెదక్, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ తదితర జిల్లాల్లోని తెలుగు వారికి దయ్యాలు కనిపిస్తుంటాయి. భూతాలు మంచాల్ని మనుషులతో పాటు ఎత్తుకుపోత పోతుంటాయట. ఇళ్లపై రాళ్ళు విసురుతాయట. ఇండ్లని, చీరల్ని తగలబెడతాయట. కెనడాలోని బెరన్స్ రివర్ ఇండియన్లు మనుషుల ఆత్మలు దెయ్యాల పట్ల మాత్రమే కాకుండా జంతువులకు కూడా ఆత్మలయ్యా ఆత్మలున్నాయని, చచ్చాక వాటి ఆత్మలు మనుషులను పీడిస్తాయని బలంగా నమ్ముతారు. ఎలుగుబంట్లు, తోడేళ్ళు అంటే మన్ భయపడని వీరు పాముల్ని, బోదురు కప్పల్ని, ఏమాత్రం హాని కలిగించని జంతువుల్ని చూసి భయపడతార భయపడతారు. భారతదేశంలో పిల్లి ఎదురైనా, ఇంటి మీద గబ్బిలం ఎగిరినా, ఒంటి మీద బల్లి పడినా మనవారు భయపడడం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇవన్నీ జనానికి కీడు కలిగిస్తాయని అపశకునంగా తలుస్తారు. గబ్బిలం చుట్టూ ఎగిరితే చావు తప్పదని భయం. నిండు చూ చూలాలి తల మీద కాకి ఎగిరి పొడిస్తే ఆమె మరణిస్తుందని మన తెలంగాణ పల్లెల్లో భయం. అలా జరిగిన వెంటనే ఆ నిండు చూలాలు చచ్చిపోయినట్టు పాడెకట్టి శ్మశానం దాకా ఊరేగించితే ఆ కీడు తొలగిపోతుందని ఇప్పటికీ మనం నమ్ముతున్నాం. బెరిన్ రివర్ ఇండియన్లకు ఎముకలు విరిగినా, రొంప పడిశం పట్టినా, పంటి నొప్పి వచ్చినా అదృష్టమనుకుంటారు. కానీ చాలాకాలం చికిత్సకు లొంగక జబ్బు పడితే వారిలో భయమూ, అనుమానమూ గూడు కట్టుకుంటాయి. ఎందుకు? డాక్టర్ ఇర్వింగ్ ఫాలోవెల్ అన్నట్టు ఎందుకంటే ఆ వ్యక్తికి బాణామతి చేసి ఉంటారని, ఆ వ్యక్తి తనను ఎవరో చంపడానికి ప్రయత్నిస్తారని విశ్వసిస్తాడు. అతడు మరింత కుంగిపోతూ తన గత కార్యక్రమాల్ని, సంబంధాల్ని నెమరు వేసుకుంటూ తనని దారి నుండి తప్పించాలని ఎవరు అనుకుంటున్నారో జ్ఞాపకం తెచ్చుకుంటాడు. ఆ పరిస్థితిలో సంఘంలో అతడికి రక్షణ ఉండనే ఉంది. ఒక మాంత్రికుడికి గానీ, ఒక సోములోడికి గానీ డబ్బిచ్చి ఆ పని చేసిందెవరో ఆ చెడుపుకి విరుగుడుగా ఏం చేయాలో కనుగొనమంటారు. అబిసీనియాలో మనిషికి పూనకం వస్తే దయ్యం పట్టిందంటారు. దయ్యాన్ని పారద్రోలాలంటే తాయెత్తులు కడతారు. డప్పుతో దండోరా వేయిస్తారు. తెరిపి లేకుండా అరుస్తారు. దయ్యం పట్టిన వ్యక్తి ఈ గోలకి తట్టుకోలేక ఇంటి నుండి పారిపోతాడు. వాడిని రాళ్ళతో కొడుతూ దగ్గర్లో ఉన్న వాగు వద్దకు తరుముతారు. జార్ అని పేరు గల ఆ దయ్యం అతన్ని అక్కడ విడిచి పెట్టగా మామూలు స్థితికి వస్తాడట. మధ్య, ఉత్తరాసియాలోని మంత్రగాడి ప్రధానమైన పని మంత్రశక్తితో రోగాల్ని నయం చేయడం అని ఫ్రెంచి పరిశోధకుడు ప్రొఫెసర్ మెరి మిర్సియా ఎలియట్ రాశాడు. ఆసియాలోని కొన్ని ప్రాంతాల్లో ఒకరి శరీరంలోకి ఎవరో చేసిన బాణామతి మూలంగా ఏదో ఒక వస్తువు దూసుకుపోయినందువల్ల ఆ మనిషికి రోగమొస్తుందని నమ్ముతున్నారు. అలా ఒంట్లోకి చొచ్చుకుపోయిన వస్తువుని మంత్రగాడు తన మంత్రాలతో బయటకు తీయాలి లేదా అందుకు కారణం అయిన దయ్యాన్ని పారద్రోలాలి. ఆత్మను దొంగిలించే దయ్యాలు. దయ్యంగానీ, భూతంగానీ మనిషి ఒంటిలోకి దూరి అక్కడున్న ఆత్మను దొంగిలిస్తుందని లేదా ఒంట్లోంచి దాన్ని బయటకు వెడగొడుతుందని, అందువలన రోగాలు వస్తాయన్న వస్తుంటాయన్న నమ్మకం కూడా దేశాల్లో ఉంది. దాంతో మంత్రగాడికి రెండు పనులు పడతాయి. ఒకటి బయటికి పోతున్న ఆత్మను తిరిగి రప్పించాలి. రెండు లోపలికి వెళ్ళి పీడిస్తున్న దయ్యాన్ని తరిమికొట్టాలి. ప్రతి మనిషికి మూడు లేక ఏడు ఆత్మలుంటాయని ఉత్తరాసియాలోని కొన్ని జాతులు, ముఖ్యంగా ఇండోనేషియన్లు నమ్ముతున్నారు. చుక్చి, యుఖారిక్, యుకాగిర్, జాతులలో కూడా చచ్చాక మనిషిలోంచి మూడు ఆత్మ ఆత్మలు తమ గమ్యాన్ని చేరుకుంటాయన్న నమ్మకం ఉంది. టాటర్స్, బురాయుట్, యూకుట్, డోల్గాన్ జాతులలో ఇలాంటి నమ్మకమే ఉన్నది. ఈ జాతులలో రోగానికి అసలు ఏ ఆత్మ కారణమో, ఆ ఆత్మ యొక్క వంశమేదో, దాని శక్తి ఎంతటి ఎంతపాటిదో తెలుసుకోవడం మంత్రగాడి పని. ఆ విషయం కనుగొన్నాక ఆకాశం నుండి దేవుళ్ళను పిలిచి వారి సహాయాన్ని కోరుతాడు. ఆ తర్వాత రోగంతో పీడిస్తున్న ఆత్మతో పోరాడతాడు. ఆత్మలతో జరిపే పోరాటంలో మంత్రగాడు బాగా అలసిపోతాడు. శాస్త్రవేత్త సైరో జావెస్కీతో మేము మనుషుల్ని రక్షిస్తామని వాటికి మేమంటే చాలా ఆత్మలకు మేమంటే చాలా అసహ్యం అన్నాడు టున్సుట్ అన్న ఒక మంత్రగాడు. కొందరు మంత్రగాళ్ళు ఆ ఆత్మల్ని, దయ్యాన్ని రోగిలోంచి బయటకు లాగి తమపై ఆవహింపజేసుకుంటారు. మంత్రగాళ్ళు రకరకాలుగా మంత్ర తంత్రాలు పనులు చేసి చూపుతారు. చుక్చి జాతి మంత్ర మాంత్రికుడు గాని మంత్రగత్తె గాని రోగి శరీరంలోంచి కొన్ని వస్తువుల్ని తీస్తారు. రోగి శరీరంలో ఏదో ఒకచోట నోరు పెట్టి మంత్రగాడు గట్టిగా తన నోటిలో నుంచి పీలుస్తారు. ఆ వెంటనే నోటిలోంచి ఒక చిన్న పురుగు కానీ, గులక రాయి కానీ, ముళ్ళు కానీ, దూరం దారం కానీ బయటకు తీస్తాడు. ఆ విధంగా దయ్యం బయట వస్ పడుతుందని చుక్చి ప్రజల నమ్మకం. రోగి లోపలున్న దయ్యాన్ని బయటకి తీయగానే ఎక్కడికో తరిమివేయబడిన ఆ రోగి యొక్క ఆత్మను మంత్రగాడు రప్పిస్తే గాని రోగం నయం కాదు. అందువలన మరికొంత మంత్ర తంత్రపు తంతు జరిపాక పారిపోయిన ఆత్మ ఈగ లేక తేనెటీగ రూపంలో పట్టుబడుతుందట. అలా పట్టుబడ్డ ఈగ రోగి నోటి ద్వారా కానీ, వ్రేళ్ళ ద్వారా కానీ, కాలి బొటన వేలి ద్వారా కానీ శరీరంలోకి దూర్చి వేయబడుతుందట. అనగా ఆత్మను మళ్ళా శరీరంలోకి దూర్చి వేస్తారన్నమాట. అమోయిలో తన బిడ్డ హిస్టీరియాతో గిలగిలలాడితే తల్లి ఇంటి చూరెక్కి బిడ్డకు చెందిన గుడ్డ ముక్కను ఒక వెదురు కర్రకు కట్టి ఊపుతూ పేరు పెట్టి పిలుస్తూ, నా బిడ్డ తిరిగిరా, ఇంటికి తిరిగిరా అంటూ బిడ్డ యొక్క ఆత్మను పిలుస్తుంది. అదే సమయంలో మరొకరు ఆ ఇంటి చూరెక్కి బూర ఊదుతూ దారి తప్పిన ఆత్మకు దారి చూపడానికి ప్రయత్నిస్తారు. ఇలా ఇతర దేశాలలోనూ కూడా ఉన్నాయి. ఇలా దయ్యాలు ఉన్నాయని చెప్పి ప్రజల్ని మోసం చేయడం మూఢనమ్మకమే. కాబట్టి ప్రజలు వీటిని నమ్మొద్దని, అదొక మూఢనమ్మకంగానే భావించాలని తెలియజేస్తున్నాం. Thank you.